గోధుమ పిండి దోశలు పోసుకుందామండి. తెల్లారి పులవ పెట్టాలి, ఏం ఉండవు. ఇదిగో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక కొంచెం సాల్టు, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుందాము. ఎంతో ఈజీ అండి, చాలా ఈజీ. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం పసుపు వేసుకుందామండి. చిన్న కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. ఇలా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి, గ్యాస్ మీద పెట్టుకుని గ్యాస్ వెలిగించానండి. ఇంకా మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండి వేసుకుందాం. ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీన్ని పలసగా చేసుకుందాం. ఇలా వేసుకున్నాక కొంచెం ఉల్లిపాయ చల్లుకుందాం. చాలా బాగుంటుందండి. మనం అనుకుంటాము దేని టేస్ట్ దాని దేను, నిజం చెబుతున్నాను, దాని రుచి దానికి ఉంటే దీని రుచి దీనికి ఉంటుంది, సూపర్గా ఉంటుంది. తర్వాత కొంచెం జీలకర్ర పాసలు చల్లుకుందాం. కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు కారం ఉందండి మా ఇంట్లో, అది కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుందాం. బాగా ఎర్రగా కాల్చుకుందాం. ఇంకా ఇదిగో మనం ఇంకా దోశ తిప్పుకుంటూ తీసుకుందాము. ఓకేనండి, చిన్నగా అద్దగండి. నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా? ఇంక మనం ప్లేట్లో పెట్టుకుందాం. కాలిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి అలానే పోసుకుందాం. ఇంకోటి పోసుకుందామండి దోశ. అలానే ఇంకా అదే లెక్కన ఉల్లిపాయలు చల్లుకుందాం. కొంచెం కారపొడి, కొంచెం జీలకర్ర, ఇంకా అన్నీ సేమ్ అలానే చల్లుకుందాం. కాలిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. కొంచెం కారపొడి, కారం మరింత ఉంటేనే దాని టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా కాల్చుకుందాం, ఎర్రగా వచ్చేది. దోశలన్నీ ఇలానే పోసుకున్నానండి, చాలా బాగుంది. కొంచెం టేస్ట్ చేసి చూస్తాను. బా సూపర్గా ఉంది. ఓకేనండి, మీరు ట్రై చేసి మీకు నచ్చితేనే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా. ఓకేనండి, బాయ్.